యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి భయపడకము, నేను నీ దేవుణ్ణి ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ఈ వీడియో పేరండి. ఎందుకు దేవుడు ఈ విషయాన్ని బయలుపరిచాడు ఈ రోజున? ఆయన ప్రవక్తన నాకు ఈ విషయాన్ని ఎందుకు దే దేవుడు తెలియపరిచాడు? కానీ ఎందుకంటే షార్ట్కట్లో ఈ వీడియో నేను ముగిస్తాను. చూడండి, ఇక్కడ దేవుడు బయలుపరుస్తున్న విషయాలు ఏమిటంటే, దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడు, దేవుడు దేవుడైన యెహోవా ఎవరికి తోడుగా ఉన్నాడు. బైబిల్లో చూసినట్లయితే చాలా చోట్ల ఎంతోమంది దేవుడు తోడుగా ఉన్నాడండి. ఎంతమంది తోడుగా ఉన్నాడు? మోషేకి తోడుగా ఉన్నాడు, ఏలియాకి తోడుగా ఉన్నాడు, దావీదుకి తోడుగా తోడుగా ఉన్నాడు. బైబిల్లో ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తోడుగా ఉన్నాడండి. అబ్రాహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు, తర్వాత యిర్మీయాకి తోడుగా దేవు తోడుగా ఉన్నాడు, దానియేలుకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకు దేవుడు తోడుగా ఉంటాడు? కా మరి దేవుడు ఎందుకు తోడుగా ఉంటాడు? దానికి కారణం ఏమిటి? ఆ విషయాన్నే ఈ రోజున మీతో నేను మాట్లాడబోతున్నాను దేవుని ప్రవక్తగా. ఇది బైబిల్లో ఉన్న సత్యం కాబట్టి చాలా జాగ్రత్త వినండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, దీన్ని అర్థం చేసుకోండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా మనం చేస్తున్నాను. చూడండి, చాలామంది ఏంటంటే ఇక్కడ దేవుడు చాలామంది కొన్ని విషయాల్లోన దేవుడు కొంతమంది పట్టించుకోడండి. ఎందుకు పట్టించుకోడంటే దేవుడు తన మార్ దేవుడు మార్గంలో చాలామంది నడవరు కాబట్టి, దేవుడు మాటను అంగీకరించరు కాబట్టి, దేవుడు బాటలో ఉండరు కాబట్టి, అందుకే దేవుడు వాళ్ళని పక్కకి నెట్టేస్తాడు, పక్కకి తోసివేసేస్తాడు. కాబట్టి ఎవరిని దేవుడు పట్టుకుంటాడు? ఎవరు దేవుడు? ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడు? ఎవరికి దేవుడు మరి అండగా ఉంటాడు? ఎవరికి దేవుడు మరి ఆయన కాపాడుతాడంటే, కొన్ని బైబిల్ ఉన్న చాలామందికి దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. మోషేకి దేవుడు కాపాడాడు, ఈజిప్ట్ దేశానికి దేవుడు పంపించాడు, మోజేసి కాపాడాడు, అలాగే దానియేలు కాపాడాడు, తర్వాత ఏలియా కాపాడాడు, దావీదు కాపాడాడు, అబ్రాహాము కాపాడాడు. మరి చాలామందికి బైబిల్ యోనా కాపాడాడు చాలామందికి. ఎందుకంటే కొన్ని ప్రవచన వాక్కుల్లో కూడా దేవుడు కాపాడుకుంటూ వచ్చాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే ఆయన భయభక్తులు కలిగిన వారికి మాత్రమే దేవుడు తోడుగా ఉంటాడని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం బైబిల్ వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి ప్రియమైన ప్రజలారా, ఇక్కడ బైబిల్లోనికి వెళ్దాం, బైబిల్లో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథం నలభై నలభై ఒకటో అధ్యాయము మరి పదో వచనంలో ఏం రాయబడి ఉంది, పదో వచనం ముందు ఏం రాయబడి ఉందో ఒకసారి మనం నేను చాలా జాగ్రత్తగా నేను చదివి మీకు తెలియపరుస్తాను, వినిపిస్తాను. ఇక్కడ ఏం రాయబడి చూడండి. ఇక్కడ కొద్ది ముందుకెళ్తే, నా స్నేహితుడైన అబ్రాహము అబ్రాహము సంతానమా, భూదిగంతముల నుండి నేను నిన్ను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా.
అదండి ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏమిటి? నీవు నా దాసుడివనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగును గాక. ఇదండి. ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు? ఏదైనా ఆపదలో ఉండేటప్పుడు మాత్రమే దేవుడు తోడుగా ఉంటాడు. కానీ ఎవరెవరికి ఆపదలో దేవుడు తోడుకున్నాడు? దావీదుకు కూడా ఆపద వచ్చింది, దేవుడు తోడుకున్నాడు. మోషేకి ఆపద వచ్చింది, దేవుడు తోడుగా ఉన్నాడు. దానియేలుకి ఆపద వచ్చింది, దేవుడు తోడుగా ఉన్నాడు. ఏలియాకి ఆపద వచ్చింది, దేవుడు తోడుగా ఉన్నాడు. యెషయాకి ఆపద వచ్చింది, దేవుడు తోడుగా ఉన్నాడు. అబ్రాహాముకి ఆపద వచ్చింది, దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగ చెప్పుకుని వెళ్ళిపోతే బైబిల్ ఉన్న కొత్త నిబంధన పాత నిబంధనలోన దేవుడు ప్రతి ఒక్కరు కూడా దేవుడు తోడుగా ఉన్నాడండి. కానీ ఇప్పుడెందుకు భూ మరి భూ ప్రపంచంలో ఈ లోకంలో దేవుడు ఎందుకు కొంతమంది తోడుగా లేడు? దేవుడు కొంతమందికి ఎందుకు తోడుగా లేడంటే దేవుడు మాటలు అంగీకరించరు కనుక, దేవుడు మాటలు ఆలకించరు కనుక, దేవుని పని దేవుడు చెప్పిన పని నెరవేర్చరు కనుక. వీళ్ళందరూ కూడా దేవుడి పని నెరవేర్చిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా దేవుని పనిని అంగీకరించిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా దేవుడి పనిని ముందుకు నడిపించిన వాళ్ళు, దేవుని పనిని అంగీకరించి ముందుకు సాగిన వాళ్ళు వీళ్ళంతా. అందుకే దేవుడు ఇక్కడ అబ్రాహాము నా దేవుడైన స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, మరి దేవుడైన నేనే నీకు తోడుగా ఉన్నాను, నీతో నేను చెప్పి ఉన్నాను అంటే చాలామందికి దేవుడు చెప్పాడండి, ముందుగానే చెప్పాడు. మోషేకి పంపించలేదా? ఈజు ఈజిప్ట్ దేశానికి వెళ్ళే ముందు చెప్పలేదా? నువ్వు ఆ దేశానికి వెళ్ళు, ఆ ఈజిప్ట్ రాజుని భయపెట్టు, నేను నీకు పద పది తెగులు పం నీ ద్వారాగా పది తెగులు పంపిస్తాను, ఆ తెగులు మీరు ధైర్యంగా ఉండని చెప్పలేదా? ముందు చెప్పాడు. చెప్పి ఆ పని చేశాడు. రెండోది మోషేకి దేవుడు కాపాడాడు. అలాగే దానియేలు చెప్పలేదా? దానియేలు కూడా దేవుడు కాపాడాడు. దావీదుకి చెప్పలేదా? దేవుడు కాపాడాడు. నేను చెప్పి ఉన్నాను, నీవు నా దాసుడు అనియు అంటే దేవుడు ఎంతోమందిని దాసులుగా ఎంచుకున్నాడండి. బైబిల్లో ఎంతోమంది దాసులుగా ఎంచుకున్నాడు, ఎంతోమంది ప్రవక్తలను ఎంచుకున్నాడు, ఎంతోమంది సువార్తికులను ఎంచుకున్నాడు, ఎంతోమంది భక్తులను ఎంచుకున్నాడు. నా విషయంలో చెప్పాలంటే దేవుడు ప్రేమతో నాకు దైవ దర్శనంలో నా భక్తుడా అని పిలుస్తాడండి. నాకు ఈరోజు ఆయన ప్రవక్తగా నిలిచాను నేను, నా భక్తుడని పిలుస్తాడు.
నా విషయంలో చెప్పాలంటే ఏదో నేను ప్రార్థన చేసుకొని పడుకుంటాను. ఎవరి విషయంలో అయినా సరే, ఎవరైనా సమస్యలో ఉండేటప్పుడు నేను ప్రార్థన చేసి పడుకున్నప్పుడు నేను ప్రార్థన చేసి పడుకున్నప్పుడు దైవ దర్శనంలో దేవుడు ఏమని పిలుస్తాడు? నా భక్తుడా, నువ్వు పలానా స్థలానికి వెళ్ళు, పలానా స్థలంలోకి వెళ్ళు, అక్కడ ప్రార్థన చేయి, పలానా స్థలంలోనికి నేను పంపిస్తున్నాను, అక్కడ నీకు నేను తోడుగా ఉన్నాను. ఎన్నో చోట్ల ప్రియమైన ప్రజలారా, దైవ బిడ్డలారా, దేవుని బిడ్డలారా, చాలామంది సేవకులారా, మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతోమంది, ఎందుకంటే నేను ఏ స్థలానికి వెళ్ళినా సరే ముందు దేవుడు నాకు సిగ్నల్ ఇస్తాడు. సిగ్నల్ అంటే ముందు ఆ స్థలానికి వెళ్ళి భక్తుడా, నేను అక్కడ ఆ స్థలంలో నా కార్యం నేను నెరవేర్చేదను నీ పక్షమున, అంటే నా తరపున. ఎన్నో దెయ్యాలను ఎలగొట్టానండి యేసునామంలో. నాకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? నేనే ఎలగొట్టేశానా? ఎన్నో చేతబడి క్రియలు తొలగించాను యేసునామంలో. నేనేం చేతబడి క్రియలు తొలగించిన వాడినా? కాదు, దేవుడు ముందుగానే నాకు మాట్లాడాడు, నీవు పలా స్థలానికి వెళ్ళు భక్తుడా, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు నేను చెప్పి ఉన్నాను, నేను నీ దేవుణ్ణి ఉన్నాను, నిన్ను ఆదుకుందును, నిన్ను బలపరుతును అని అంత ధైర్యం ఇచ్చాడు. కాబట్టి ఈ రోజున నేను ధైర్యంతో ముందుకు నడుస్తున్నాను ఆయన ప్రవక్తగా. కాబట్టి చాలా జాగ్రత్తగా సుమా. మరి ఇక్కడ ఏం పాయింట్ రాయబడిన చూడండి, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. అది ఇక్కడ నీతో నేను చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. అబ్రాహాముకి దేవుడు చెప్పాడు, తోడుగా ఉన్నాడు. మోషేకి దేవుడు చెప్పాడు, తోడుగా ఉన్నాడు. దానియేలుకి దేవుడు చెప్ప చెప్పాడు, తోడుగా ఉన్నాడు. దావీదుకి దేవుడు చెప్పాడు, తోడుగా ఉన్నాడు. యిర్మీయాకి దేవుడు చెప్పాడు, తోడుగా ఉన్నాడు. ఏలీయాకి దేవుడు చెప్పాడు, తోడుగా ఉన్నాడు. అక్కడ బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తల మధ్య ఏలియా సవాలు విసిరాడండి. సవాలు విసిరాడు. వాళ్ళు ఆ మా దేవుళ్ళు గొప్ప, మా దేవతలు గొప్ప అని కొని వాళ్ళు ఎర్రేగినారు. ఎర్రేగిన తర్వాత ఏలియా ప్రవక్త ఒక ఒకటి సవాలు విసిరాడు ఒక విషయంలో. ఎందుకంటే ఒక ఎద్దుని తెచ్చి దాన్ని నరికి ముక్కలు నరికి ఒక మంచి కట్టెల్లా పేర్చి దాంట్లో మాంసం పెట్టి మీ దేవతలందరినీ పిలవండి, నా దేవుడు నేను పిలుస్తాను, మీ దేవతలు అగ్ని కుమ్మరిస్తారా, నా దేవుడు అగ్ని కుమ్మరిస్తారని. ఒకవేళ కానీ నా దేవుడే కానీ అగ్ని కుమ్మరిస్తే మీరు నా పాద నా పాదాల దగ్గరికి, యెహోవా పాదాల దగ్గరికి రావాలంటారు. ఒకవేళ కానీ మీ దేవతలే కానీ అగ్ని కుమ్మరిస్తే, ఇక్కడ అగ్ని దహిస్తే అప్పుడు మీ దేవుళ్ళే గొప్ప అని నేను సవాలు విసురుతాను, నీ దేవుళ్ళు గొప్ప అని నేను అనుకుంటున్నాను అంటాడు. ఎవరు? ఏలే ప్రవక్త. దేవుడు తోడుగా ఉన్నాడు ఏలేకి. అంత ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది? నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలకు వార్నింగ్ ఇస్తాడు ఏలియా.
ఏలియా వార్నింగ్ అంటే ఏలియా వార్నింగ్ అంటే అర్థం ఏంటి? సవాల్ విసరడం. వార్నింగ్ అంటే సవాల్ విసరడం. విసిరాడు, దేవుడు కార్యం చేశాడు. దేవుడు కార్యం చేశాడు. వాళ్ళు ఉదయం ఆరు గంటల మొదలుకొని సాయంత్రకాలం ఆరు గంటల వరకు ఆ బయలు ప్రభ బయలు దేవుళ్ళని మొక్కుతూనే ఉన్నారు. లాస్ట్లో ఏలియా ప్రవక్త ఒక మాట అంటాడు, ఏమంటాడు? మీ దేవుళ్ళు పడుకున్నారేమో, మీ దేవుళ్ళు బిజీగా ఉన్నారేమో, మీ దేవుళ్ళు ఎవడో నా ఏదో చేస్తున్నారేమో అనుకుని ఏదేదో ఎగతాళి చేస్తాడు ఏలియా. ఎవరికి? బయలు ప్రవక్తలకి. చూశారు ప్రియమైన ప్రజలారా, ఈ రోజున దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఈరోజు దేవుడు నీ నీ మాట ఎందుకు అంగీకరించట్లేదు? దేవుడు ఎందుకు నీ మాటని అంగీకరించలేకపోతున్నాడు? కారణం ఏంటంటే దేవుడు మార్గంలో నువ్వు లేవు కాబట్టి, దేవుడు చెప్పిన పని నీవు నెరవేర్చలేకపోతున్నావు కాబట్టి, దేవుడు చెప్పిన స్థలానికి నీవు వెళ్ళలేకపోతున్నావు కాబట్టి, దేవుడు స్థలానికి వెళ్ళలేకపోతున్నావు. అమ్మో అక్కడ దెయ్యం ఉంది, అమ్మో అక్కడ చేతబడి క్రియలు ఉన్నాయి, ఇలా భయపడడం కాదు. దేవుడు ఆ స్థలాన్ని పంపిస్తాడు. సేవకుడా ఆ స్థలాన్ని పంపిస్తాడు. సేవకురాలా జ్ఞాపం చేసుకో, ఆ స్థలానికి పంపిస్తాడు. అక్కడ స్థలంలోన దేవుడు అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు ఆ స్థలంలో. ఎందుకంటే అక్కడ ఒక సాతాన క్రియ తొలగిస్తే అక్కడ దేవుడు కొంతమంది ఆత్మలను పట్టుకుంటాడు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. దైవ దైవ బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినాలి ఈ వాక్యం. చూడండి ఇక్కడ ఏం పాయింట్ ఉంది. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. మనకి దేవుడు ఆ స్థలానికి వెళ్ళమంటాడు, ఆ స్థలంలో నీకు దేవుడిని ఉన్నాను, నీకు తోడుగున్నానని చెప్తాడు. ఇంకొకటి ఏంటంటే దేవుడు మనకు సాయం కూడా చేస్తాడు. ఆ స్థలంలో సాయం చేస్తాడు. నీలో దేవుని శక్తి లేదనుకో, స్పాట్లో దేవుడు హోలీ స్పిరిట్ పంపిస్తాడు నీలోనికి, పరిశుద్ధాత్మని. ఆ కార్యం చేయాలి కదా నువ్వు. ఈ రోజున చాలామంది ఎందుకు దేవుని పనికి దేవుని పనికి ఎగత వెనకలాడుతున్నారు? చాలామంది ఎందుకు దేవుని పనికి మరి ఏళన చేస్తున్నారు? ఎందుకు ఈ రోజున చాలామంది దేవుడి పనికి మరి వెనకబడుతున్నారు? కారణం ఏంటంటే ఒక బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మొదటివాడు కడపటివాడగును, కడపటివాడు మొదటివాడగునని. ఈ రోజున చాలామంది సేవకులే కానీ, విశ్వాసులే కానీ, చాలామంది దేవుని బిడ్డల్లో కానీ, భక్తుల్లో కానీ, సువార్తలు చాలామంది ఏంటంటే దేవుని సేవకి ఆలస్యం చేస్తున్నారు. దేవుని సేవకు ఆలస్యం చేస్తున్నారు అంతే. దేవుని మాట అంగీకరించలేకపోతున్నారు. దేవుడు ఎందుకు తోడుగా ఉంటాడు మీకు? దేవుడి మాటకి మీరు అంగీకరించలేకపోతే దేవుడు ఎందుకు మీకు తోడుగా ఉంటాడు? ఈ రోజున ఎటు చూసిన భయంకరమైన భూకంపాలు, ఎటు చూసిన భయంకరమైన సునామీలు, ఎటు చూసిన భయంకరమైన గాలి తుఫాన్లు, సుడిగాలులు, ఒక్కొక్క ఊరికి ఊరే దేవుడు తొలగిస్తున్నాడు, ఒక్కొక్క ఊరికి ఊరే దేవుడు నేలమట్టం చేస్తున్నాడు.
ఎందుకు దేవుడు మిమ్మల్ని ఎందుకు దేవుడు కా కా ఎందుకు మీరెందుకు చనిపోవట్లేదు? చాలామంది ఎందుకు చనిపోతున్నారంటే దేవుడు మీ మీద కృప ఉంచాడు. ఆయన కృప మీ మీద ఉన్నది కాబట్టి ఎంత ప్రమాదమైనా సరే దేవుడు తప్పిస్తున్నాడు. కొంతమందిలో ఎందుకు దేవుడు తప్పించట్లేదంటే దేవుని కృప వాళ్ళ మీద లేదు కాబట్టి. అందుకే spot death, spot accident, spot భూకంపాలు, స్పాట్ గాలి తుఫాన్లో చనిపోవడం, ఇవన్నీ ఎవరు దేవుని కృప లేని వారికి మాత్రమే జరుగుతాయండి. దేవుని కృప ఉండని వాళ్ళకి ఏ ప్రమాదము జరగదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు కూడా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే ఇక్కడ మరి బూదిగంతం నుండి ఇక్కడ చూడు, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, బూదిగంతము నుండి నేను నిన్ను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకుని వాడా. బూదిగంతముల నుండి దేవుడు పిలుచుకున్నాడట అబ్రాహాముని. అంటే బైబిల్లో ఉన్న ఒక వాక్యం ఒక దగ్గర ఉంటుంది. యోహాను సువార్తలో ఏముంటుంది? ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుడై ఉండును, దేవుడే వాక్యమై ఉండును. కాబట్టి చాలా జాగ్రత్తగానండి. ఆదిగా ఆది యందు వాక్యం ఉండునంటే అప్పుడు నుండి బూదిగంతము నుండి దేవుడు అబ్రాహామును పిలుచుకున్నాడని అక్కడ అక్కడ వాక్యం సెలవిస్తుంది, ఆది నుండి వాక్యం ఉండునని. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే చాలా సంఘాలు కడతన చాలా కొంతమంది సేవకులు ఏంటంటే సంఘం కడతారు కానీ ఆత్మలు రావు. ఎందుకు? దేవుని మీద ఆధారపడాలి. ఆత్మలు ఎందుకు రావు? దేవుని మీద ఆధారపడాలి, ప్రార్థనలు చేసుకోవాలి. దేవా ఆత్మలు పంపించు ప్రభువా, నీ సంఘ కాపరిగా నన్ను దీవించండి, నీ దైవదాసుడిగా నన్ను దీవించండి అని ప్రార్థనలు చేసుకోవాలి. ఇద్దరు ముగ్గే కాదండి, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. దేవుడు మీ మీ కార్యములను నెరవేర్చునుగాక. దేవుడు మీ సంఘములు కట్టునుగాక. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. దేవుడు చేసిన కార్యాలు వింత కార్యాలండి. దేవుడు చేసిన కార్యాలు అద్భుతమైన కార్యాలు. కాబట్టి ఇక్కడ దావీదు, ఇక్కడ దేవుడు దావీదుని పిలుచుకున్నాడు, ప్రాణం కాపాడాడు. ఇక్కడ దేవుడు మోషేని పిలిచాడు, ప్రాణం కాపాడాడు. తోడుగా ఉన్నాడంటే ఏ ప్రమాదము సంభవించకుండా కాపాడుట అని అర్థం. చూడండి ఇక్కడ ఏముంది, నా సేవకుడైన అబ్రా చూడు ఇక్కడ నా సేవకుడైన ఇక్కడ నా సేవకుడైన ఇంకా ఎనిమిదో వచనానికి వెళ్తే ఏం రాయబడి ఉందని చూడండి. నా సేవకుడు అయిన ఇశ్రాయేలు నిన్ను ఏర్పరచుకుని యాకోబు నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, బూదిగంతం నుండి నేను పట్టుకుని దాన్ని నుండి పిలుచుకుని వాడా. నా సేవకుడైన ఇశ్రాయేలు, ఇశ్రాయేలుకి ఎవరికి పేరు వచ్చింది? యాకోబుకి ఇశ్రాయేలు. యాకోబు అంటే మోసగాడు, యాకోబు అంటే మోసగాడు కాబట్టి, యాకోబు మోసగాడు కాబట్టి దేవుడు అతన్ని ఏమని పిలిచాడు? ఇశ్రాయేలు. మనము ఇశ్రాయేలు జనాంగమే, మనము అబ్రాహాము సంతానమే.
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. కాబట్టి దేవుడు తెలియపరిచిన విషయాలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ రోజున చాలామంది చాలామంది అనుకోవచ్చు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరు తోడు నీడే లేరు, ఎవరు నాకు దిక్కు లేరు, ఎవరు నాకు మో ఎవరు లేరు అని చాలామంది విచారము చెందొచ్చు. చాలామంది భర్త భార్యను విడిచిపెట్టేవచ్చు, భర్త భార్యను భార్య భర్తను విడిచిపెట్టేవచ్చు, లేకపోతే తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టేవచ్చు, పిల్లలు తల్లిదండ్రులు విడిచి పిల్లలను తల్లిదండ్రులు విడిచిపెట్టేవాడు ఈ విడిచిపెట్టేవచ్చు. కానీ ఈ రోజున ప్రియమైన ప్రజలారా, దేవుని కుమార్తెలారా, దేవుని కుమారులారా, చాలా జాగ్రత్త వినండి. దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవిస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి మీరు నిలిస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు నడిస్తే, మీరు ధైర్యముతో దేవుని ముందుకు నడిస్తే, అప్పుడు దావీదు వలె, అబ్రాహాము వలె అనేక మంది విషయాల్లో దేవుడు మీకు కూడా తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఈరోజు అనుకోవచ్చు చాలామంది, నేను అనాథగా మిగిలిపోయాను, నాకెవ్వరు తోడుగా లేరు అనుకోవచ్చు. దేవుని మీద భారం పెట్టు, దేవుని ప్రార్థన చేయి, దేవుడు చెప్పిన మాటలు అంగీకరించు, దేవుడు చెప్పిన ఆ క్రియలను నెరవేర్చు. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇక్కడ అబ్రాహాముకి దేవుడు ఎలాగ తోడుగా ఉన్నాడు, మోషేకి దేవుడు ఎలాగ తోడుగా ఉన్నాడో, దావీదుకి దేవుడు ఎలాగ తోడుగా ఉన్నాడో, యిర్మీయాకి దేవుడు ఎలాగ తోడుగా ఉన్నాడో, ఏలియాకి దేవుడు ఎలాగ తోడుగా ఉన్నాడు. ఏలియాకి బొంత కాకుల ద్వారా, ఏలియాకి బొంత కాకుల ద్వారాగా ఏలియాకి భయంకర ప్రమాదం సంభవించినప్పుడు ఏలియా ప్రవక్త మరి బండ మీద నాలుగు వందల యాభై మంది బైబిల్ ప్రవక్తలను ఎప్పుడైతే హతమార్చాడో, బండ మీద ఒక్కొక్క అతన్ని తీసుకెళ్ళి దేవుడు చెప్పిన మాట అంగీకరించి హతమార్చాడో, అప్పుడు కొంతమంది ప్రవక్తలు కొంతమంది కొంతమంది ఏలియా ప్రవక్తను చంపడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఏలియా అడవిలోనికి పారిపోతాడు. దేవుని ఆత్మ బయలుపరుస్తుంది అడవిలోనికి వెళ్ళిపోమని. అప్పుడు అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు తోడుగా ఉన్నారు? యెహోవా దేవుడే తోడుగున్నాడు. ఆహారంకి దేవుడు ఏం చేశాడు? బొంత కాకుల ద్వారాగా ఆహారం సిద్ధ సిద్ధపాటు చేశాడు నలభై రోజులు. ఏలికి తోడుగా లేడా దేవుడు? నీకెందుకు దేవుడు తోడుగా ఉండడు? నీవు దేవుని మాటను అంగీకరించాలి, దేవుని పని నెరవేర్చాలి, దేవుడు చెప్పిన క్రియలు పాటించాలి. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఏలికి దేవుడు తోడుగా లేడా? ఎడారిలోన బొంత కాకుల ద్వారాగా దేవుడు ఆహారం సిద్ధపాటు చేశాడు, ఒక బ్రెడ్ ముక్క, ఒక మాంసం ముక్క ద్వారా. కాకులు తెలుసు కదా, కాకులు తెలుసు కదా మీకు. కాకులు ఎప్పుడైనా బ్రెడ్ అయినా మాంసం ముక్క అయినా ఇడిచిపెడతాయా? ఇప్పుడు ఒక దగ్గర తీసుకెళ్తున్నామండి, ఒక దగ్గర కాకి అక్కడ పక్కన పెట్టి ఒక ఒక బ్రెడ్ కానీ ఒక మాంసం ముక్క కానీ అక్కడ వాకట్లో వేయండి, లేకపోతే పెరట్లో వేయండి, లేకపోతే ఎక్కడ వేయండి, కాకి వచ్చి నీకు పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతుంది. అలాంటి కాకులు, బొంత కాకుల ద్వారాగా దేవుడు ఆజ్ఞాపించి పలానా ఏలియా ఉన్నాడు, అక్కడ మీరు వెళ్ళి ఇదో రొట్టు ఇది మాంసం అని చెప్పి నలభై నలభై రోజులు ఏలియాకి భోజనం సిద్ధపాటు చేశాడండి.
చూసారా ప్రియమైన ప్రజలారా, దేవుడు ఎందుకు మీకు తోడుగా ఉండట్లే అంటే మీలో ఏవైనా లోపాలు ఉన్నాయన్నమాట. ఏవైనా మీలో లోపాలు ఉంటేనే దేవుడు మీకు తోడుగా ఉండడు. కాబట్టి ఈరోజు సేవకులారా, సేవకురాలారా చాలా జాగ్రత్తగా వినండి. ఈరోజు చిన్న సంఘము మేము భయపడుతున్నారా? దేవుడి మీద ఆధారపడండి. దేవుడు మోషే దేవుడి మీద ఆధారపడ్డాడు. అందరు ఇప్పుడు చెప్పుకున్న లైన్ ప్రకారంగా చెప్పిన వాళ్ళందరూ కూడా దేవుడి మీద ఆధారపడ్డారు. దేవుని మాట అంగీకరించారు, దేవుని మార్గంలో నడిచారు. దేవుడు ఏ స్థలాన్ని పంపించమంటే ఆ స్థలానికి వెళ్ళారు. అక్కడ దేవుడే వాళ్ళ పక్షాన కార్యాలు చేశాడు. మీ పక్షాన దేవుడు కార్యాలు చేయడా? చేస్తాడు. మీకు ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే ఎవరు ఉండాలి? దేవుడే ఉండాలి. పలానా చోట్ల దేవుడు పంపించాడు ఒక స్థలానికి, ఒక స్థలానికి మీకు పంపించాడు అనుకోండి, మీరు వెళ్తారు. ఒక ఏదో అద్భుత కార్యంగా జరిపించాలి, లేకపోతే వాళ్ళు భయంకరం ఫీవర్తో బాధపడుతున్నారు, ఆడ ప్రార్థన చేయడానికి దేవుడు పంపించాడు అనుకోండి, మీరు వెళ్ళకున్నారనుకోండి అతను అక్కడ చనిపోతాడు. మీరు అక్కడికి వెళ్ళారనుకోండి ఆ ఇంటికి రక్షణ వస్తుంది. ఇదే కావాల్సింది దేవునికి. బంగారము, డబ్బు, వెండి ఇది కాదండి, ఆత్మవిశ్వాసం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. కాబట్టి దేవుని మీద లోబడంటే దేవునికి ప్రార్థన చేయండి, దేవుని ప్రార్థన చేయండి, దేవుని ప్రార్థన చేయండి. దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. దావీదు కూడా ముమ్మారు ప్రార్థన, దావీదు కూడా ముమ్మారు స్తుతించాడు. చాలా విషయాలు ఉన్నాయి బైబిల్లో. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు గ్రహించాలి. ఈ వాక్యము చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుండే మీరు ధైర్యం తెచ్చుకోండి. నాకెవ్వరు లేకపోయినా పర్వాలేదు, నా దేవుడు ఉంటే చాలు. నాకెవరు లేకపోయినా పర్వాలేదు, నా దేవుడు ఉంటే చాలు. ఆయనే నాకు సహాయకుడు, ఆయనే నాకు రక్షణకర్త, ఆయనే నాకు ఉన్నత దుర్గము, ఆయనే నాకు ఆశ్రయ దుర్గము. దావీదు చెప్పడా? ఆయన నా కొండ, నా కోట, ఆయన నాకు ఆశ్రయ దుర్గము, ఆయన నాలో ఉన్న సమస్తము, ఆయన నా ప్రాణము అని దావీదు చెప్పడా కీర్తనలో? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ఈ కార్యములు నెరవేర్చమని అడుగుతూ మరొకసారి చాలా జాగ్రత్తగా వినండి, ధైర్యం తెచ్చుకోండి. మనుషులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు దేవుడు. కానీ ముందు మనుషులు కాదండి, ముందు దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుడే అనుకోకుండా కార్యాన్ని నెరవేర్చుకుంటూ వస్తాడు. నీవే బాధలో ఉన్నావా, ఆ బాధను దేవునికి చెప్పండి. మీరు ఏ బాధలో చింతిస్తున్నారా, ఆ బాధను దేవుడికి చెప్పండి. మనుషులు చెప్పేది కాదు, దేవుడికి చెప్పాలి. అప్పుడు ఆ బాధ దేవుడే వింత కార్యముల ద్వారా జరిపిస్తాడు. స్పాట్ వింత కార్యములు, సడన్గా అద్భుత కార్యాలు. నా జీవితంలో దేవుడు చాలా అద్భుత కార్యాలు చేశాడండి. నా జీవితంలో దేవుడు నేను ఏ స్థలానికి వెళ్ళిన వింత కార్యాలే, అద్భుతమైన కార్యాలు.
ఓ బుక్ ఉన్నాయి కదా, ఈ పుస్తకాలు ఉన్నాయి కదా, ఈ పుస్తకాలన్నీ కూడా వింత కార్యాలే. నేను ఏ స్థలానికి వెళ్ళినా ముందు దేవుడితో నేను మాట్లాడితే ప్రార్థన చేస్తా, ప్రభు పలా స్థలానికి వెళ్తున్నాను ప్రభువా, నీ ఆత్మ నాలో కుమ్మరించు, నీ దూతలను నా కాపలా ఉంచు, నేను ప్రార్థన చేసుకుంటా, నీ చిత్తము ఆ స్థలంలో నెరవేర్చు ప్రభువా అంటే దేవుడు నాకు ఆ స్థలానికి వెళ్ళిన తర్వాత దేవుడే ఆ చిత్తాన్ని నెరవేరుస్తాడు. నా పక్షమున దేవుడే కార్యాలు చేస్తాడు. మీకు చేయడా? చేస్తాడు. కానీ మీరు దేవుడి మాటను అంగీకరించాలి. ఇక్కడ దేవుడు ఏం చేశాడు చూడండి మరొకసారి, నా స్నేహితుడైన అబ్రాహాము సంతానమా, భూదిగంతం నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొని వాడా, నీవు నా దాసుడవనియు నిన్ను ఉపేక్షించుకుని ఏర్పరచుకుంటున్ననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడే ఉన్నాను, భయపడకుము, నీకు నీ దేవుణ్ణి ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. దేవునికి మహిమ కలుగును గాక, ఆయన కృప నిరంతరం ఉండును గాక. చాలా జాగ్రత్త వినండి, దేవుడు తోడుగా ఉన్నాడు. ఇక్కడ అబ్రాహాముకి దేవుడు తోడుగున్నాడు, దావీదుకి దేవుడు తోడుగున్నాడు, బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుడు తోడుగున్నాడు. ఎందుకు తోడుగున్నాడు? ఆయన మాటకు లోబడ్డారు కాబట్టి. మీరెందుకు లోబడట్లేదు? కొంతమంది కొంతమంది లోబడట్లేదు, కొంతమంది లోబడుతున్నారు. లోబడిపోయిన వాళ్ళు ఏమవుతున్నారు? అంతమైపోతున్నారు. లోబడిన వాళ్ళు ఏమవుతున్నారు? ఇంకా ఆశీర్వాదంతో ముందుకు నడుస్తున్నారు. ఆయన ఉగ్రతకి తప్పించుకుంటున్నారు. యెషయా తప్పించుకోలేదా ఉగ్రతకి? కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకోసమే మరొకసారి దేవుని మాటలు అంగీకరించండి. ఇది ప్రతి ఒక్క విషయంలో కూడా ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో దైవ జనాంగమా, వాళ్ళకి మీకు దేవుడు ఎల్ల వేళలో తోడే నీడై ఉండును గాక. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి దేవుని పేరిట, మరొకరి యేసుక్రీస్తు పేరిట వందనాలు పలుకుచున్నాను. చాలు.